నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. గోదావరి ఇసుక దొందులు ఎలా చేయాలో మా పద్ధతిలో చేసి చూపించబోతున్నాను. కావాల్సినవి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న ఇసుక దొందులండి. కొందరు దొందులు అంటారు, మా సైడ్ అయితే ఇసుక దొందులు అంటారు. మసాలా గసగసాలు, ధనియాలు, జీలకర్ర ఒక హాఫ్ హాఫ్ స్పూన్ చొప్పున తీసుకోవాలి. ఒక నాలుగు యాలక్కాయలు, ఒక నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, అల్లం, వెల్లుల్లి, కొబ్బరి సమానంగా తీసుకోవాలి. మిక్సీ జార్లో వేసి ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఒక మూడు ఉల్లిపాయల్ని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా చీల్చి పెట్టుకోవాలి. ప్యాన్ వేడి చేసుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలండి. చేపల కూర కదా, వెడల్పాటి గిన్నె బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ కొంచెం వేగిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగా చేసుకున్న మసాలా పేస్ట్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా బాగా వేగే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో మొత్తం చేపల కూరకు సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసి మిక్స్ చేసిన తర్వాత సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఈ మసాలా బాగా వేగాలండి. వేగే వరకు వెయిట్ చేద్దాం. మసాలా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో చేపల్ని వేసేసుకుందాం. చేపలు వేసిన తర్వాత ఈ విధంగా కుదిపి ఇప్పుడు సరిపడా నీళ్లు పోసుకోవాలి. చేప మునిగే వరకు నీళ్లు వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి ఉడకనిద్దాం. మధ్య మధ్యలో మూత తీసి చూసుకుంటూ ఉండాలండి, వాటర్ దగ్గరికి అయిపోయిందో లేదో అని. ఇంకా కొంచెం వాటర్ ఉంది. గరిటతో కలపకండి, ఇలా ఇలా కుదపండి. ఇలా తిప్పిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర వేసేసుకోండి. ఈ కొత్తిమీర కూడా ఈ చేపల కూరతో ఉడికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకొంచెం వాటర్ దగ్గర అయ్యే వరకు వెయిట్ చేద్దాం. మూత పెట్టేద్దామండి. కర్రీ దగ్గర పడిపోయి ఉంటుందండి, చూద్దాం. వాటర్ అంతా ఇంకిపోయింది. కర్రీ రెడీ అయిపోయిందండి. ఆయిల్ కూడా తేలింది చూసారా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. రెడీ అయిపోయిందండి. ఈ కూర అంటే మా డాడీకి నాకు చాలా ఇష్టం. ఇది ఎక్కువ దొరకవండి, దొరికినప్పుడే ఇంక ఫెస్టివల్ మాట.
ఈ పద్ధతిలో చేస్తే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.